విలువ చాలా ఎక్కువ. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. గురువు ఎంతో మనకి ముఖ్యమైనది. మన శాస్త్రంలో కూడా గురువు వల్లే ఇవన్నీ నేర్చుకుంటాం. ఎందుకంటే మీకు ఇచ్చే కళ అరవై నాలుగు కళలో చాలా కళలు దైవదత్తం అండి. అంటే భగవంతుడు నిర్ణయిస్తే కానీ ఈ పని చేయలేరు. ఒక పాట పాడడం కానీ, ఒక నాట్యం చేయడం కానీ, ఎంత కలిగి ఉన్నా ఇవి దైవదత్తాలు, కళ కళలు అనేవి. దేవుడు ఆశిస్తేనే వీళ్ళంతా నేర్చుకోగలుగుతారు. అటువంటి చాలా ఇదిగా ఇక్కడ హావభావాలు చాలా బాగా చేశారు చూసాం. ఎందుకంటే ఆ వయసుకి ఆ హావభావాలు లాస్ట్ పాట అయితే చాలా బాగా చేశారు. అంటే అన్ని పాటలు చేయలేదని కాదు, ఒక్కొక్కరు ప్రత్యేకంగా ఒక్కొక్క పాటలో హావభావాలు పెట్టారు. కొంచెం అటు ఇటు చూస్తున్నారు కానీ మొత్తం అంతా డ్యాన్స్ మీద లగ్నం అయిపోవాలి మీరు. అందరి హావభావాలు చాలా బాగున్నాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ లాస్య శ్రీ సత్య నికేతన్ వారికి వారు మాకు అభినందనలు తెలపడం కంటే కృష్ణాష్టమి నాడు ప్రోగ్రాం మరి ఏదో చిన్న చిన్నగా వాళ్ళకి ఏవో ఏర్పాట్లు చేస్తేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం, వాళ్ళకి సమయం కేటాయించడం చాలా అదృష్టం. వారి తల్లిదండ్రులు ఇక్కడ ఉంటే కనుక ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా మా తరఫున, మా గ్రామం తరఫున, మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే ఏమనుకోకండి. అలాగే మా బాబుకి సభాముఖంగా ఒకసారి అంటే అంటే మంచి కార్యక్రమాన్ని ఎప్పుడు అభినందించాలి. ఇదంతా మరి నువ్వు చేసిన బట్టే కదా. మంచి మనుషులు అభినందించాలి, మంచి కార్యక్రమాలు అభినందించాలి. గొప్పని కాదు, చేసే కొలది సంతోషిస్తారు మనుషులు అని తప్పించి వేరే ఇదేమి పెద్ద సత్కారం ఏం కాదు. కాబట్టి పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ ఎక్కువసేపు మాట్లాడాము తెలియదు మరి. ఇంకా సెలవు, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు సెలవు.